గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళవచ్చు కానీ అనే సాంగ్ అండి ఇది ఫ్రెండు ఒక అమ్మాయిని లవ్ చేసి హీరోని హెల్ప్ చేయమని సపోర్ట్ అడుగుతాడు తను ఎగ్జిక్యూట్ చేయలేడు ఫిరికాడు సో అది ఆ క్యారెక్టర్ మధునందన్ చేశాడండి హీరో పక్కన సైడ్ కిక్ క్యారెక్టర్ వచ్చి శ్రీనివాస్రెడ్డి గారు చేశారు ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా మంచి డీటెయిల్ వర్క్ చేసి చేసిన సిచ్యుయేషన్ లో వచ్చే సాంగే గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్లవచ్చు కానీ అనే సాంగ్ అండి ఇది పాడింది అనుదీప్ దేవ్ దామిని కోరస్ ఉంటుంది దీనిలో గుర్రాన్ని కురాన్ని చెలియదాక తీసుకొల్ల బచ్చు కాని దొబ్బు చేయించగలమా ఇన్‌పుట్ మాత్రమే ఇవ్వగలమురా అవుట్‌పుట్ నేను చేరవాలిగా అప్‌లోడ్ మాత్రమే చేయగలమురా అత్తేట వాల్సింది నువ్వే తెలుసుకోరా ఓరి బడవ బాబా బాబా బాబా

గుర్రానికి చెరువు దాకా బాగున్నాయి బాగున్నాయి అన్ని సాంగ్స్ ఇంకా నేనైతే రింగ్ టోన్ పెట్టేశాను దాన్ని బాగున్నాయి డాన్స్ చాలా బాగా చేశాను గుర్రాన్ని చెరువు దాకా ఉన్న సాంగ్ బాగుంది గుర్రాన్ని సాంగ్ బాగున్నాయి ఇక్కడ లొకేషన్స్ బాగున్నాయి అన్నిగా ఉంది కొరియోగ్రఫీ కొత్తగా అనిపిస్తుంది లొకేషన్స్ అవన్నీ చాలా బాగున్నాయి కాస్ట్యూమ్స్ గానీ కొంచెం గ్రాఫిక్స్ కొంచెం బాగున్నాయి కాస్ట్యూమ్స్ కొరియోగ్రఫీ అంతా బాగుంది ఉన్నాడు గుర్రాన్ని డా డ్యాన్స్ అంతా సూపర్ గా ఉంది చాలా బాగున్నాయి ఎప్పుడు రిలీజ్ అవుతుందని అని చేస్తుంది మ్యూజిక్ బాగుంది ఇంకా లిరిక్స్ ఫనీగా ఉన్నాయి గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్లగలమా సాంగ్ బాగా చదువు నాకు అదే సాంగ్ నచ్చింది అల్లుడి సీన్ కంటే ఈ మూవీ ఇంకా బెటర్ గా ఉంటుందని థింక్ చేస్తున్నాం లిరిక్స్ చాలా న్యూ గా ఉన్నాయి ఇన్నోవేటివ్ గా ఉన్నాయి బాగున్నాడు చెరువుదాకా సాంగ్ లిరిక్స్ కొంచెం ఫన్నీగా క్యాచీగా అనిపించాయి ఉన్నవాడు చాలా బాగుంది లొకేషన్స్ చాలా బాగున్నాయి అండ్ మెలోడీ సాంగ్స్ అంటే బీట్ సాంగ్స్ ఏ కాకుండా మెలోడీ కూడా చాలా బాగా చేస్తున్నారు అల్లుడి సింగ్ బాగుంది సో ఈ సినిమా కూడా బాగుంటుంది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం బాగుంటుంది అని అనుకుంటున్నాను బ్లాక్ బస్టర్ మూవీ అవుతుంది అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను హీరో ఎక్స్ప్రెషన్స్ అండ్ ఆల్ ఫస్ట్ మూవీకి దీనికి చాలా కంపారిజన్ లైక్

డెబ్యూ కూడా చాలా బా చేశాడు హైలైట్స్ సూపర్ సూపర్ మ్యూజిక్ డైరెక్టర్ వసన్ సో ఆబియస్లీ బాగుంటదని ఎక్స్పెక్ట్ చేసాం అలాగే బాగుంది చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చింది చాలా బాగున్నాడు ఆస్ యూయల్ సెకండ్ హిట్ కూడా బ్లాక్ బస్టర్ మూవీ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తా బాగుంది వి ఎక్స్పెక్టింగ్ మోర్ ఫ్రమ్ ఐ యామ్ ఫర్ ది మూవీ బాగున్నాడు స్పీడ్ ఉన్నాడు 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 స్పీడ్ ఉన్నాడు